బాధిత కుటుంబాలకు ఎమ్మెల్యే బొజ్జల అభ్యర్థన మేరకు ఆర్థిక సహాయం అందించిన ప్రభుత్వం. ఇటీవల మామిడికాయల కోతకు వెళుతూ కోడూరు వద్ద లారీ బోల్తాపడి మరణించిన నలుగురు కూలీల కుటుంబాలకు ప్రభుత్వం తరపున మూడు లక్షల రూపాయల ఎక్స్ గ్రేషియా చెక్కులను అందించిన శ్రీకాళహస్తి శాసనసభ్యుడు బొజ్జల సుధీర్ రెడ్డి.
ఒకడు, మిగతా వాళ్ళు బయట నుంచి చనిపోవడం జరిగింది. చాలా బాధాకర విషయం, పేదవాళ్ళు. నేను ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు గారిని చేతులు పట్టుకుని అడిగాను. తక్కువని ఎటువంటి ఆలోచన లేకుండా పక్కన కలెక్టర్ దూరంగా ఉన్నా ఆగి పిలిచి ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయలు ఈ రోజు ఎక్స్ప్రెస్ చేసుకుని ఈ రోజు చెక్కులు వచ్చేదానికి కారణం ఈ రోజు M R O, R D O, collector and also C M గారు. Thanking from bottom of my heart. ఇంకా తర్వాత ఈ తల్లి లోకేశ్వరి, వీళ్ళింట్లో పాపము నిజంగా పేదరాలు. నేను యాక్చువల్లీ ఈ పాప నా మూడో కూతురు ఇప్పటి నుంచి. నేను అప్పుడే చెప్పిన ఇంటికి వచ్చింది. వచ్చిన వెంటనే తల్లి నీకు ఎట్టైనా సాయం చేస్తాను, పాప చదువు కూడా అయిపోయింది ఆ పాప. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది, చెప్పిన మాట నిలబెట్టుకుంటుంది అనే దానికి ఉదాహరణ ఇవ్వడం చెప్పారు. దయచేసి మేము కూడా ఈ చెక్స్ అన్ని కూడా ఇప్పుడు ప్రెస్ వాళ్ళకి ముందరే మేము ఈ దలుచుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు మీకు పంపించినారు, ఇప్పుడు ప్రభుత్వం ఆదుకుంటది, ధైర్యంగా ఉండాలా. ఇంకా కూడా మీ దగ్గర ఏమన్నా ప- ప- పనిచేసిన ఉద్యోగాలు ఏమైనా కావాలన్నా నా దగ్గర ఇస్తాను, సరేనా? విజయలక్ష్మి ఎవరు? అయ్యో, ధైర్యంగా ఉండమా. వెంకటరమణ గారు ఫాదరు, ధైర్యం.
ప్రెస్ మీట్లో మళ్ళీ చేస్తాను.